అందరికీ శుభోదయం. విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి కట్టిన రాజభవనం మీద చాలా చర్చ నడుస్తోంది. ఈ సందర్భంగా సాక్షి పత్రిక అట్లాగే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏ విధంగా సమర్థించుకుంటున్నారు అనేది చూస్తే చాలా విచిత్రాలు కనిపిస్తాయి. ఇవాళ సాక్షి పేపర్లో వేసిన వార్త ఏంటంటే, అద్భుత భవనాలపై అగ్లి ఏడుపు, ఏడు వందల కోట్లతోటి నాసిరకంగా తాత్కాలిక సచివాలయం నిర్మించిన టీడీపీ ప్రభుత్వం, rushikonda లో నాలుగు వందల కోట్లతోనే ఐకానిక్ భవనాలు నిర్మించిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం amaravati లో నాసిరకమైన భవనాలు నిర్మించింది. ఇది వాళ్ళ వాదన. ఇది ఎంత తప్పుడు వాదన! అప్పటికీ ఇప్పటికీ ఏ విధంగా amaravati లో జరిగిన నిర్మాణాల మీద వక్రీకరించి ప్రజలు తప్పుదోవ పట్టిస్తున్నారు అనే విషయం మీద క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది ప్రజలకి. అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా amaravati లో కట్టిన భవనాలు ఏమిటి, ఏమిటి నాసిరకం భవనాలు? రెండో పదం వాళ్ళు వాడేది ఎక్కువగా తాత్కాలిక భవనాలు కట్టాడు గతంలో chandrababu నాయుడు గారు. వేరాజ్ జగన్మోహన్ రెడ్డి పటిష్టమైనటువంటి సిమెంటు రాళ్లతోటి కట్టాడు అక్కడ విశాఖపట్నంలో. ముందుగా అసలు amaravati లో కట్టిన భవనాల గురించి మాట్లాడుకుందామండి. ఫస్ట్ పాయింట్ ఏమిటంటే, amaravati లో కట్టినవి ప్రభుత్వ భవనాలు. ప్రభుత్వం కోసం, పాలనా వ్యవస్థ కోసం, పాలనా వ్యవహారాలు నడపటానికి, పాలనా వ్యవహారాలు కేంద్రంగా ప్రభుత్వ పాలన చూసేటువంటి వేలాది మంది ఉద్యోగులు పనిచేయడానికి వీలుగా, ప్రజాస్వామ్యానికే కేంద్రమైనటువంటి శాసనసభ, శాసన మండలి నిర్వహణకి వీలుగా, మొత్తం రాష్ట్రంలో న్యాయ వ్యవస్థకి కేంద్ర స్థానంగా ఉండేటువంటి హైకోర్టు నిర్వహణ కోసం chandrababu నాయుడు amaravati లో భవనాలు నిర్మించాడు. జగన్మోహన్ రెడ్డి దేనికి నిర్మించాడు? rushikonda లో తాను ఉండటం కోసం, తాను తన భార్య నివాసం కోసం. అవి ప్రభుత్వం నడవటానికి కాదు, ప్రభుత్వ ఉద్యోగులు ఉండటానికి కాదు, అది సచివాలయం కాదు, అది శాసనసభ కాదు, అది హైకోర్టు కాదు. ఆయన ఒక్కడు ఉండటానికి కట్టుకున్నటువంటి ఒక రాజభవనం. ప్రభుత్వ ధనంతో ప్రభుత్వ స్థలంలోనే కట్టారు. అది ప్రభుత్వం కిందే ఉంటుంది. కానీ ఎసెన్షియల్ డిఫరెన్స్ ఏమిటి? ఇక్కడ amaravati లో కట్టిన భవనాలు కీలకమైనవి రాష్ట్ర ప్రభుత్వం నడవటానికి. అసలు ఆ భవనాలు లేకుండా మొత్తం ప్రభుత్వ వ్యవస్థ అంతా హైదరాబాదు నుంచి ఆంధ్రప్రదేశ్కి రావడానికి అవకాశం కూడా లేదు. వేరేస్ విశాఖపట్నంలో rushikonda మీద జగన్మోహన్ రెడ్డి కట్టినటువంటి ఈ రాజభవనం ఉన్నా లేకపోయినా కూడా ఏ రకమైన ఫరక్ పడదు రాష్ట్ర ప్రభుత్వ నిర్వహణకి. amaravati లో కట్టినటువంటి భవనం గవర్నమెంట్ కాంప్లెక్స్, rushikonda లో జగన్మోహన్ రెడ్డి కట్టిన భవనం తాను ఉంటాను కట్టుకున్నటువంటి రాజభవనం. అది మెయిన్ డిఫరెన్స్. అంతేకాదండి, తాత్కాలిక భవనాలు కట్టాడు అక్కడ ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నాలుగు వందల కోట్లకే మేము బ్రహ్మాండం కట్టాం విశాఖపట్నంలో. ఐకానిక్ బిల్డింగ్ అట దానికి పేరు.
సో ముందుగా amaravati లో కట్టిన భవనాల గురించి కొంత సమాచారం ఇస్తాను నేను. సెక్రటేరియట్ కోసం అని చెప్పి ఐదు భవనాలు కట్టారు, ఇంక్లూడింగ్ సీఎంస్ ఆఫీస్. సీఎం గారు కూర్చోవడానికి, ఆయన సమావేశాలు నిర్వహించడానికి, ఆయన అధికారులతో మాట్లాడడానికి సకల సౌకర్యాలు ఉన్నాయి. అదేవిధంగా కొన్ని వేల మంది ప్రభుత్వానికి గుండెకాయ వంటి సెక్రటేరియట్లో పనిచేసేటువంటి ఉద్యోగులు వాళ్ళ యొక్క వసతి అక్కడ కల్పించారు, వాళ్ళు పనిచేయడానికి. సో సెక్రటేరియట్లో మొత్తం ఐదు బిల్డింగులు ఉన్నాయి సీఎం ఆఫీస్తో కలిపి. అది ఒరిజినల్గా ఏంటంటే వేరే పర్పస్ కోసం తర్వాత యూజ్ చేసుకోవాలి అని చెప్పి గ్రౌండ్ ప్లస్ సెవెన్ ఫ్లోర్స్ కట్టే విధంగా పునాదులు వేశారు. కానీ యాక్చువల్గా కట్టింది గ్రౌండ్ ప్లస్ వన్ మాత్రమే, ఎందుకంటే ప్రస్తుతానికి సెక్రటేరియట్ అక్కడ నడవాలి అనే ఉద్దేశంతో. ఇది కాకుండా పక్కన మళ్ళీ అసెంబ్లీ కౌన్సిల్ కోసం ఒక భవనం కట్టారు. అంటే మొత్తం ఆరు భవనాలు నలభై ఐదు ఎకరాల్లో కట్టారు వీటిని. ఈ ఆరు భవనాల్ని ఆరు లక్షల చదరపు అడుగుల్లో కట్టారు. రెండు వేల పదహారు ఫిబ్రవరిలో మొదలుపెట్టి ఈ సచివాలయ భవనాలు నిర్మించడం రెండు వేల పదహారు నవంబర్ నాటికి పూర్తి చేశారు. అంటే ఎనిమిది నెలల కాలంలో కట్టారు అత్యంత వేగంగా. ఎందుకోసం ఎందుకోసం అంటే ప్రభుత్వం హైదరాబాదు నుంచి ఆంధ్ర రాష్ట్రానికి తరలి రావాలి అంటే అక్కడ వసతి ఉండాలి ఉద్యోగులకి పనిచేయడానికి. అందుకోసం అంత వేగంగా గవర్నమెంట్లో అన్ని రకాల విధి విధానాలు ఉంటాయి. ఊరికి ఆషామాషిగా కట్టడానికి వీలుండదు. అనేక రకాల అనుమతులు కావాలి, ఫైనాన్షియల్ క్లియరెన్స్లు కావాలి, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్లు కావాలి, కాంట్రాక్ట్ ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వడానికి వీలు లేదు, వాటికి పద్ధతులు ఉంటాయి. సో చాలా డిలే అవుతుంది సాధారణంగా. అయినా కూడా ఎనిమిది తొమ్మిది నెలల్లో కంప్లీట్గా పూర్తి చేశారు. ఇన్ని లక్షల చదరపు అడుగులు, అది గుర్తుంచుకోవాల్సింది. ఇక వసతుల విషయానికి వస్తే rushikonda రాజభవనంలో బాత్ టబ్బులు, పెద్ద పెద్ద టీవీ సెట్లు, పెద్ద పెద్ద బెడ్లు, బ్రహ్మాండమైన కమోడ్లు ఉన్నాయి నిజమే. కానీ సెక్రటేరియట్లో ఉన్న వసతులు ఎన్నో తెలుసా? మొత్తం సెంట్రలైజ్డ్ ఏసీ. ఇప్పుడు amaravati లో ఉన్న సెక్రటేరియట్ కొన్ని వందల వర్క్ స్టేషన్స్, మామూలు కంప్యూటర్స్ కాదు అవి, వర్క్ స్టేషన్స్ అవి, conference halls, video conferencing facilities, command control centre, banking facilities, post office, health centre. చాలామంది ఉద్యోగులు పనిచేస్తారు కాబట్టి వాళ్ళు చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళతోటి వాళ్ళ కోసం క్రష్, క్యాంటీను, మొత్తం వ్యవస్థ అంతా కూడా ఐటీతో అనుసంధానమై ఉంటుంది. IT deployment, అన్ని చోట్ల ఇంటర్నెట్ ఉంటుంది. ఇక ఎలక్ట్రికల్స్ అయితే భారీ ఎత్తున కొత్తగా ఏర్పాటు చేశారు. ఎందుకంటే amaravati లో ఆల్రెడీ ఈ స్థాయిలో ఎలక్ట్రికల్ సపోర్ట్ ఉండదు, ఏదో కరెంటు ఉంటుంది అంతే. కానీ ఈ స్థాయిలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ అన్నీ నడవాలి అంటే పెద్ద ఎత్తున ఎలక్ట్రికల్ వ్యవస్థ ఉండాలి. అది నిర్ నిర్మించారు. పెద్ద ఎత్తున భూగర్భ డ్రైనేజ్ నిర్మించారు. అంతర్గతంగా రోడ్లు, అంతర్గతంగా ల్యాండ్స్కేపింగు చాలా పెద్ద ఎత్తున చేశారు. ఎందుకంటే నలభై ఐదు ఎకరాల్లో కట్టారు. ఇన్ని వసతులతోటి సెక్రటేరియట్ తయారైంది. ఎందుకోసం? దాదాపు మూడు నాలుగు వేల మంది ప్రభుత్వ ఉద్యోగులు పనిచేయడం కోసం. మరి rushikonda లో ఉన్నటువంటి రాజభవనంలో ఎంతమంది ఎవరు పనిచేస్తారు?
ఒక్క ముఖ్యమంత్రి గారు, ఒక్క ముఖ్యమంత్రి ఆయన భార్య ఉండటానికి. సో ఒక్కడి కోసం కట్టింది అది, వేలాది మంది ఉద్యోగుల కోసం కట్టింది amaravati secretariat. Plus Amaravati secretariat అనేది గుండెకాయ లాంటిది మొత్తం రాష్ట్రంలో అడ్మినిస్ట్రేషన్కి. అది లేకుండా ప్రభుత్వం లేదు. దానితో పాటుగా లెజిస్లేటివ్ అసెంబ్లీ, లెజిస్లేటివ్ కౌన్సిల్ భవనాలను కట్టారు. లక్షా ఇరవై వేల అడుగుల్లో శాసనసభ, శాసన మండలికి వసతి కల్పించారు. అత్యాధునిక సౌకర్యాలు కల్పించారు. అందులో పదకొండు భాషల్లో అనువాదం చేయడానికి అక్కడ మరి వసతి ఉంది. స్పీకర్ ఆఫీసు, మంత్రులకి క్యాబిన్లు, యాభై రెండు క్యాబిన్లు ఉన్నాయి అక్కడ మంత్రులు అందరూ కూర్చోవడానికి, పనిచేసుకోవడానికి. రెండు కమిటీ మీటింగ్ హాళ్ళు ఉన్నాయి. నూట యాభై మంది ఉద్యోగులు ఉంటారు అసెంబ్లీలో. వాళ్ళ కోసం మరి ఏర్పాట్లు, వర్క్ స్టేషన్స్, పెద్ద లైబ్రరీ, మీడియా కోసం అరేంజ్మెంట్స్. చాలామంది ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వాళ్ళు కూడా అప్పట్లో వెళ్ళి అసెంబ్లీకి చాలా అద్భుతంగా ఉంది హైదరాబాద్ అసెంబ్లీతో పోలిస్తే, సకల సౌకర్యాలు ఇక్కడ ఉన్నాయి అని చెప్పిన మాట కూడా వాస్తవం. దాంతోపాటుగా జ్యుడిషియల్ కాంప్లెక్స్ పేరుతోటి ఎనిమిది పాయింట్ నాలుగు ఎకరాల్లో రెండున్నర లక్షల చదరపడుగుల్లో హైకోర్టు భవనాన్ని నిర్మించారు. హైకోర్టు అంటే ఇంకా దానికి ఎలాబొరేట్గా ఎన్ని అరేంజ్మెంట్స్ ఉంటాయో తెలుసు. న్యాయమూర్తులు కూర్చోవడానికి కోర్టు హాల్స్, వాటితో పాటు న్యాయవాదులు అక్కడ వాళ్ళ కోసం వసతి, దాంతోపాటు రిజిస్ట్రీలు, రకరకాల సెక్షన్లు, లైబ్రరీ, వందలాది మంది రో ప్రతిరోజు కూడా వస్తారు. న్యాయవాదులు కావచ్చు, కక్షిదారులు కావచ్చు, వాళ్ళందరి కోసం వసతి అది. సో ఇవన్నీ కలిపి పది లక్షల చదరపు అడుగులు. ఈ పది లక్షల చదరపు అడుగులు కట్టడానికి అయింది ఏడు వందల కోట్ల రూపాయలు. పది లక్షల చదరపు అడుగులు ఏడు వందల కోట్లు ఎందుకోసం కట్టారు? సెక్రటేరియట్ అది లేకుండా ప్రభుత్వం నడవదు. శాసనసభ, శాసన మండలి అది ప్రజాస్వామ్యానికి అదే పట్టుకమ్మం. మరి దాన్ని ఏ విధంగా తయారు చేశారు అనేది వేరే విషయం. ఆ తర్వాత హైకోర్టు కీలకమైనవి ప్రభుత్వ యంత్రాంగంలో ఇవి. ఇవి లేకుండా అసలు ప్రభుత్వం లేదు, రాష్ట్రం లేదు. chandrababu నాయుడు గత ప్రభుత్వంలో కట్టిన భవనాలు ఇవి. జగన్మోహన్ రెడ్డి rushikonda లో కట్టినటువంటి భవనం, రాజభవనం, ఆయన ఉండటానికి, ఆయన పడక గది, ఆయన గెస్ట్లను కలవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఆయనకి కాన్ఫరెన్స్ హాలు, ఆయన మరి వీడియోలు సినిమాలు చూడడానికి భారీ ఎత్తున హోమ్ థియేటరు, ఆయనకి సహాయం చేయడానికి కొంతమంది అధికారులు పక్కన. దానికి దీనికి ఎంత తేడా ఉంది? ఇక రెండవది తాత్కాలిక భవనాలు అనే మాట వాడుతుంటారు. chandrababu నాయుడు తాత్కాలిక భవనాలు కట్టాడు, అదే మా జగన్మోహన్ రెడ్డి ఐకానిక్ బిల్డింగ్ కట్టాడు విశాఖపట్నంలో అని రాసుకుంటున్నారు, మాట్లాడుతున్నారు కూడా. ఏంటి తాత్కాలిక భవనాలు అనే పదానికి అర్థం? తాత్కాలిక భవనం అంటే డెరాలతోటి షామినాలతోటి కట్టారా? అప్పుడెప్పుడో కర్నూలులో పంతొమ్మిది వందల యాభై మూడులో మద్రాసు రాష్ట్రం నుంచి విడిపోయినప్పుడు ఆంధ్రప్రదేశ్ కర్నూలులో ఆ విధంగా డేరాలతోటి ఆఫీసులు నిర్వహించారు, అట్లా కట్టారా?
amaravati లో సిమెంటు ఇటుకరాళ్ళు ఉపయోగించలేదా? ఓన్లీ విశాఖపట్నంలో rushikonda లో మాత్రమే సిమెంటు, ఇటుకరాళ్ళు, స్టీలు వినియోగించారా? ఇక్కడ వినియోగించలేదా? ఎవరన్నా మా దారిని పోయే తాపీ మేస్త్రులు ఏమన్నా కట్టారా వాటిని? షాపూర్జీ పలోంజీ ఎల్ఎన్టీ సెక్రటేరియట్లో ఉన్న భవనాలు నిర్మించింది. అవి తాత్కాలిక భవనాలు కాదు. సెక్రటేరియట్, అసెంబ్లీ, హైకోర్టు అక్కడ తాత్కాలికంగా తమ విధులు నిర్వర్తిస్తాయి అంతే. భవనాలు తాత్కాలికం కాదు. అక్కడ ఆ ప్రదేశంలో, ఆ లొకేషన్లో ఇవన్నీ కూడా ఆయా విధుల్ని తాత్కాలికంగా నిర్వహిస్తాయి. ఆ తర్వాత ఐకానిక్ బిల్డింగ్స్ కట్టి అక్కడికి మారతాయి. భవనాలు కట్టిన భవనాలు తాత్కాలికం కాదు, అవి శాశ్వతం. అందుకోసమే ఇంతకుముందు చెప్పినట్టు గ్రౌండ్ ప్లస్ సెవెన్ ఫ్లోర్స్కి అనువుగా పునాదులు వేశారు. అంటే గవర్నమెంట్కి అవసరమైనటువంటి మిగతా వసతుల ఏర్పాటు కోసం అవి తర్వాత కడతారు. కాబట్టి ఆ భవనాలు తాత్కాలికం కాదు. ఆ పదం పదే పదే వాడి వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాడి సాక్షిలో ప్రచారం చేసి చివరికి వాళ్ళకి మద్దతుదారులుగా మాట్లాడేటువంటి సోకాళ్ళు మేధావులు, వ్యాఖ్యాతలు కూడా పదే పదే తాత్కాలిక భవనాలు అనే మాట వాడతారు. ఏమాత్రం బుద్ధి జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వాటిని తాత్కాలిక భవనాలు అని అనరు. ఆ భవనాలు తాత్కాలికం కాదు, అవి పర్మనెంట్ భవనాలు. అందులో సెక్రటేరియట్ నడవటం తాత్కాలికం, అందులో అసెంబ్లీ నడవటం తాత్కాలికం, అందులో హైకోర్టు నడవటం తాత్కాలికం. తర్వాత అక్కడి నుంచి అవి వాటి కోసం ప్రత్యేకంగా నిర్మించిన భవనాల్లోకి వెళ్తాయి. అది దానికి అర్థం. యాక్చువల్గా ఈ మొత్తం ప్రభుత్వ సముదాయానికి పెట్టిన పేరు ఇంటెరమ్ గవర్నమెంట్ కాంప్లెక్స్. అయితే దురదృష్టవశాత్తు తెలుగు పత్రికల్లో దాని అనువాదాన్ని సరిగ్గా చేయకుండా తాత్కాలిక భవనాలు అనే పదం రాయటం ప్రారంభించారు. ఎప్పుడైతే ఆ పదాన్ని వాడారో దానిని అనువుగా చేసుకొని వీళ్ళంతా ఇది తాత్కాలికం, తాత్కాలిక భవనాలు, ఏడు వందల కోట్లు పెట్టి తాత్కాలిక భవనాలు కట్టాడు. ఏడు వందల కోట్లు పెట్టి మొత్తం గవర్నమెంట్ వ్యవస్థ నిర్మించాడు chandrababu నాయుడు. ఒకటే గుర్తు మీకు, ఆనాడు ఆయన కట్టింది మొత్తం పది లక్షల చదరపు అడుగులు, ఏడు వందల కోట్లు. ఇవాళ మీరు కట్టింది రెండు లక్షల చదరపు అడుగుల లోపే ఉంది మొత్తం. అయిన ఖర్చు మీరు ఇచ్చినటువంటి జీవోల ప్రకారమే నాలుగు వందల యాభై రెండు కోట్లు. ఎక్కడ రెండు లక్షల లోపు, ఎక్కడ పది లక్షల చదరపు అడుగులు. ప్లస్ పర్పస్, ఫంక్షన్స్ చూడండి. ఇక్కడ amaravati లో కట్టినటువంటి గవర్నమెంట్ కాంప్లెక్స్ యొక్క పర్పస్ ఏమిటి, ఫంక్షన్స్ ఏమిటి, ఆ ఫంక్షన్స్ని నిర్వహిస్తున్న విధానం ఏంటి. రెండు వేల పదహారు నుంచి మొత్తం రాష్ట్ర ప్రభుత్వ వ్యవస్థ అంతా amaravati నుంచి అప్పుడు chandrababu నాయుడు గారు కట్టిన భవనాల నుంచి నడుస్తోంది. నిజమా కాదా? అక్కడే కదా. ఇవి లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం నడవగలదా ఇవాళ? rushikonda అనేది ఒక రాజుగారు మోజుపడి ఒక కొండ మీద కట్టుకున్నటువంటి ఒంటి స్తంభం మేడ. ఆ ఒంటి స్తంభం మేడలో ప్రజాస్వామ్యాన్ని బంధించి పెట్టారు, పెడదాం అనుకున్నారు కనీసం. వేరే amaravati లో కట్టిన భవనాలు ఇవన్నీ కూడా ప్రభుత్వ వ్యవస్థని, ప్రభుత్వ యంత్రాంగాన్ని నడిపించడానికి అవసరమైనవి, కీలకమైనవి. వాటి యొక్క పనులు అవి రెండు వేల పదహారు నుంచి ఇవాళ వరకు గవర్నమెంట్ అక్కడి నుంచే నడుస్తోంది. ఎప్పుడో అక్కడ లీక్ అయిందట వర్షం వస్తే, అప్పుడెప్పుడో లీక్ అయిందని మీ పత్రికలో రాశారు. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అప్పటి నుంచి మొదలుకొని మొన్న ఇరవై ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అక్కడి నుంచి నడిచింది కదా amaravati నుంచి. ఎప్పుడైనా ఒక వర్షపు చుక్క లీక్ అయింది అనేటువంటి వార్త ఎక్కడైనా చూసారా? అంటే అర్థం ఏంటి? అవన్నీ కూడా కంకాక్టెడ్, అప్పుడు చేసినటువంటి ఆరోపణలు, వాటిల్లో వాస్తవం లేదు. గతంలో కూడా ఇటువంటి పచ్చి అబద్ధాలు చెప్పి amaravati విషయంలో ప్రజలను తప్పుదోవ పట్టించారు. వాటిని అప్పటి ప్రభుత్వం సరిగ్గా ఖండించకపోవడం వల్ల, అసలు విషయాలు ఏమీ చెప్పకపోవడం వల్ల ఆంధ్ర రాష్ట్రానికి చాలా నష్టం జరిగింది. మళ్ళీ అటువంటి నష్టం జరగకుండా, మళ్ళీ ఆ పరిస్థితి పునరావృతం కాకుండా ఇదిగో ఈ వివరాలని చెప్తున్నా. విశాఖపట్నంలో rushikonda లో జగన్మోహన్ రెడ్డి కట్టిన భవనం ఆయన సొంత అవసరాల కోసం. దానివల్ల విశాఖపట్నానికి కానీ ఆంధ్ర రాష్ట్రానికి కానీ ఎటువంటి ఉపయోగం లేదు. అది ఉన్నా లేకపోయినా ఎటువంటి తేడా పడదు ప్రభుత్వానికి. వేరాజ్ amaravati లో కట్టినటువంటి సచివాలయం కానీ, అసెంబ్లీ కానీ, హైకోర్టు కానీ లేకపోతే ప్రభుత్వం ఒక్క రోజు కూడా నడవలేదు. అది తేడా. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం amaravati ని వివాదాల్లోకి దింపి పనులన్నింటినీ అర్ధాంతరంగా ఆపేసింది రెండు వేల పంతొమ్మిది నుంచి. అయినా కూడా మరి ఇవాళ గవర్నరు, ముఖ్యమంత్రి, ప్రధాన కార్యదర్శి, మంత్రులు, అలాగే సెక్రటేరియట్ ఉద్యోగులు, మొత్తంగా పాలనా వ్యవస్థ ఇవాళంతా కూడా రాష్ట్రం నుంచే నడుస్తోంది, రాష్ట్రం నడిబొడ్డు నుంచే నడుస్తోంది. అంటే కారణం ఏంటి? ఆనాడు chandrababu నాయుడు తక్షణ అవసరాల కోసం అని చెప్పి ఆయన నిర్మించినటువంటి ఈ భవనాలన్నీ. లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రభుత్వమే, పాలనా వ్యవస్థే ఉండేది కాదు.